S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బొల్లారంలోని భూలక్ష్మి దేవాలయం వద్ద పౌర్ణమి సందర్భంగా అన్నదానం నిర్వహించారు. congress party నాయకులు నరసింహన్, అరవింద్ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటరీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి హాజరై అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సునీతారెడ్డి మాట్లాడుతూ ప్రజలు తనకు ఎక్కడికి వెళ్లినా కూడా మంచి ఆదరణ ఇస్తూ స్వాగతం పలుకుతున్నారని, తప్పకుండా గెలిపిస్తామని హామీ ఇస్తున్నారని అన్నారు. congress party చేపట్టిన సంక్షేమ పథకాలు తమ విజయానికి దోహదపడుతున్నాయని, ముఖ్యంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకుంటున్నందుకు ఏడు నియోజకవర్గాల్లో కూడా ఉన్న మహిళలు తనకు ఓట్లు వేసి గెలిపించేందుకు వీలుందని అన్నారు. ఐదు వందలకు ఉచితంగా గ్యాస్ ఇవ్వటం, ఉచిత కరెంటు లాంటి పథకాలు తక్షణమే అమలు జరగటం వల్ల కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ లభిస్తుందని ఓటర్లు విశ్వసిస్తున్నట్లుగా ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ R T C chairman Sanjeeva Reddy, minority cell నాయకులు ఆయూబ్ ఖాన్, అరవింద్, బాలరాజు, వినోద్, నాగిరెడ్డి, అఫ్గ్రాస్, వినోద్, congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భక్తులు నిజంగా మాకు కూడా సపోర్ట్ చేస్తామని అక్కడి నుంచి పాదయాత్రలో పాల్గొన్నాము. పాదయాత్రలు కూడా స్పందన చాలా మంచి, అందరు పెద్ద ఎత్తున మహిళలు కానీ పార్టీ నాయకులు కానీ ప్రజలు కూడా పాల్గొన్నారు. అక్కడి నుంచి ఎల్బీ నగర్ వెళ్ళి ఎల్బీ నగర్లో కూడా అన్నదాన కార్యక్రమం హనుమాన్ జయంతి సందర్భంగా ఉంటే ఇక్కడ మళ్ళీ కంటోన్మెంట్కి అనుకోకుండా ఇక్కడ వచ్చి మన అమ్మవారి టెంపుల్కి రావడం, భూలక్ష్మి అమ్మవారి టెంపుల్కి రావడం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మాకు చాలా స్పందన మంచిగా ఉంది. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకా మన దీంట్లో ఇంకా విపరీతమైన మార్పు వస్తుంది. చాలా మంచిగా అన్ని పార్టీలు కూడా జాయిన్ అయ్యాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీ గెలవబోతున్నారు. ముఖ్యంగా గతంలో నాకు కూడా అవగాహన ఉంది కాబట్టి ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మంచి హైయెస్ట్ మెజార్టీ ఇస్తున్నారు. కంటోన్మెంట్ నిన్న కూడా సీఎం గారు చెప్పడం జరిగింది, స్పెషల్ ఫండ్ ఇస్తామన్నారు. ఇంకా ప్లస్ మొత్తం మల్కాజిగిరి కూడా మంచి డ్రైవ్ ఆపిస్తున్నారు. మెట్రో ట్రైన్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది కూడా సాల్వ్ చేస్తామని సీఎం గారు చెప్పడం జరిగింది. కాబట్టి మల్కాజిగిరి ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు కాంగ్రెస్ గెలిపించి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నామని ధోరణిలో ఉన్నారు. కాబట్టి మంచి అందరు సంపూర్ణ మద్దతు ఉంది. అందరు సమిష్టిగా మంచి ఐకమత్యంతో పనిచేసి పార్టీని బలోపేతం చేస్తూ హైయెస్ట్ మెజార్టీ తీసుకొస్తారు. చాలా బాగుందండి.